శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీచాగంటి వారి శ్రీమద్రామాయణ ప్రవచనము అయోధ్యకాండ. భరతుడు రాముని వద్దకు బయలుదేరటం. అందరూ కలిసి తిరిగి అయోధ్యకు వచ్చి పట్టాభిషిక్తుడు కావలసిందని కోరడానికి రాముని వద్దకు దండకారణ్యానికి బయలుదేరారు. అందరికంటే ముందు కైకమ్మ రథాన్ని అధిరోహించింది. ఒక్కసారి గాలిచేత కొట్టబడిన మేఘం ఎగిరిపోయినట్టు ఎవరి కోసమైతే తాను పథకరచన చేసిందో అటువంటి కుమారుడే తిరస్కరించడంతో తనకు వ్యామోహం పోయింది. తన వల్ల జరిగిన పొరపాటును గుర్తించింది. అందరూ కలిసి బయలుదేరారు. గంగానదీ తీరం వరకు వచ్చారు. గంగానదీ తీరంలో విడిది చేశారు. కొన్ని లక్షల సైన్యం ఉంది. మదించిన ఏనుగులు గుర్రాలు ఉన్నాయి. ససైన్యంతో భరతుని రాకను గుహుడు గమనించాడు. గుహుడు చూసేసరికి పెద్ద సముద్రం వచ్చి నిలబడిందా అన్నట్లు సైన్యం కనపడింది. కోవిదార వృక్షము రథచిహ్నంగా కనబడుతోంది. ఇక్ష్వాకు వంశీకులకు కోవిదార వృక్షం గుర్తు. భూమిని పెళ్ళగించగలిగిన వేర్లు కలిగి ఎన్ని వేల మంది దాని క్రింద నిలబడినా నీడని ఇవ్వగలిగిన చాలా పెద్ద చెట్టును కోవిదార వృక్షము అంటారు. దానికి రెండేసి ఆకులు చొప్పున ఆకులు గుత్తులు గుత్తులుగా ఉంటాయి. పెద్ద పెద్ద పువ్వులను పూస్తుంది. కంటితో చూడడానికి అందంగా ఉంటుంది. తాను ఎండలో ఉంటూ వచ్చి నిలబడిన వాడికి నీడనిస్తుంది. ఇది చూసి గుహుడు తన జ్ఞాతులను, తన దగ్గర ఉండే సైన్యాన్ని, యువకులను పిలిచాడు. భరతుడు ఇంత పెద్ద సైన్యంతో వచ్చాడు. దీని వెనుక మనల్ని అందరినీ చంపాలనే లక్ష్యమైనా ఉండవచ్చు, లేదా పట్టాభిషిక్తుడై తన మార్గము సుగమం చేసుకోవడానికి ఒంటరిగా ఉన్న రాముని సంహరించడానికి గాను దండకారణ్యమునకు వెళ్ళడానికైనా వచ్చి ఉండాలి. రాముడు నాకు పరమమిత్రుడు, పూజనీయుడు, ప్రభువు. మనం భరత సైన్యాన్ని ఎదిరించలేము. కానీ మన సహాయం లేకుండా వీళ్ళు గంగను దాటలేరు. మీరందరూ ఐదు వందల పడవలను సిద్ధం చేసుకుని ఒక్కొక్క పడవలో నూరు మంది చొప్పున కవచాలు పట్టుకుని ఆయుధాలు పట్టుకుని నిలబడండి. అలా గంగా తీరమంతా మోహరించండి. నేను ఏమీ ఎరుగని వాడిలా భరతుని దగ్గరకు వెళ్తాను. వెళ్ళినప్పుడు సహృదయంతో వెడతాను. ఆయనకు కావలసిన సమస్త పదార్థములను పట్టుకుని వెళ్తాను. భరతుడు రాముణ్ణి కలుసుకునేందుకు వెడుతున్నాడో లేక రాముణ్ణి సంహరించడానికి వెడుతున్నాడో కనిపెడతాను. కనిపెట్టి నేను వచ్చి మీకు సందేశం ఇస్తాను. ఒకవేళ రాముణ్ణి సంహరించడానికే సిద్ధపడి భరతుడు వచ్చి ఉంటే వారిని పడవలలో దాటిస్తామని చెప్పి పడవలు ఎక్కించి గంగమ్మ మధ్యన వారిని ముంచేద్దురు. కానీ ఒకవేళ నిజంగా భరతుడు రాముని కలుసుకోవడానికి వెడుతుంటే నేను కూడా భరతుని వెంట వెడతాను. రాముడికి ఏదైనా ప్రమాదం వస్తుందేమో ముందుగా నేను వెళ్ళి పరిశీలిస్తాను అని చెప్పాడు. రాముణ్ణి ఒకసారి చూస్తే నిషాదుడు, దారి దొంగతనాలు చేసేవాడు, జంతువులను చంపే స్వభావం ఉన్నవాడు కూడా అపారంగా ప్రేమించేవాడు. రాముణ్ణి జంతువులు, చెట్లు, రాక్షసులు, వానరులు, మనుష్యులు, దేవతలు, గురువులు అందరూ ప్రేమించారు. దేనివల్ల? ఆయనకు ఉన్న గుణముల వలన. అందుకని ఆయన సకల గుణాభిరాముడు, అంతటి ఆకర్షమూర్తి. అందుకని శాస్త్రంలో ఒక మాట చెబుతారు, లలితా పరాభట్టారిక స్వరూపంగా ఉంటే, స్త్రీ స్వరూపంలో ఉంటే లలిత అమ్మవారు, ఆ లలిత అమ్మవారు పుంసరూపంలో ఉంటే రామచంద్రమూర్తి, స్త్రీ రూపంలో ఉంటే శ్యామలాదేవి, పుంసరూపంలో ఉంటే కృష్ణ భగవానుడు అని పెద్దలు మంత్రోపాసన రహస్యములను తెలిసి ఉన్నవారు చెబుతారు. అందుకని ఆ రెండు స్వరూపంలో అంత సమ్మో సమ్మోహజనకంగా ఉంటాయి. లలితా పరాభట్టారిక స్వరూపము ఎంత అందంగా మాతృస్వరూపాన్ని వలకబోస్తూ చూడగా ఎంత ఆకర్షణీయంగా మా అమ్మ అనిపిస్తుందో, అలానే రామచంద్రమూర్తిని చూడగానే మా రామయ్య అంటాము. అందుకే లలితమ్మను ఉపాసన చేసే విజ్ఞానులైన వారు ఆమెను గాయత్రి అని పిలుస్తారు. సామాన్య జనము లలిత అని పిలుస్తారు. అది కూడా తెలియని వారు ఆమెను పెద్దింటమ్మ అని పిలుస్తారు. ఇంకా తెలియని వారు పోలేరమ్మ అని పిలుస్తారు. ప్రతి గ్రామం గ్రామంలోనూ ఆవిడకి ఏదో పేరు ఉంటుంది. మొత్తం మీద అందరి ఆరాధనలు అందుకుంటుంది. రాముడు కూడా అంతే. త్యాగరాజు గారు అంతటి వాడు కీర్తన చేస్తే రామాయణ చపలాక్షుల పేరు, రామ అన పరబ్రహ్మమునకు పేరు అని స్తోత్రం చేశారు. వశిష్ఠుడంతటి వాడు రామనామం చెబితే ఇది అష్టాక్షరి పంచాక్షరి మంత్రములలో ఉండే రెండు బీజాక్షరముల సంపుటీకరణ అన్నాడు. పరమశివుని అంతటి వాడు రామనామ వైశిష్ట్యం చెబుతూ మూడు మార్లు రామాయణం చెబితే విష్ణు సహస్రనామం చెప్పిన ఫలితం వస్తుంది అన్నాడు. ఇలా ఏమీ తెలియని వాళ్ళు మా రామయ్య మా రామయ్య అంటారు. కొంతమంది మాట్లాడేటప్పుడు రామశబ్దంలో మూ కూడా ఊ అయిపోతుంది. రాముణ్ణి చూడగానే భద్రాచలం వెళ్దామనడానికి బదులు రావుణ్ణి చూడడానికి భద్రాచలం వెళ్ళాము అంటూ ఉంటారు. మాట ఎలా పలికినా రామస్వరూపమును చూసేసరికి ప్రతి ఒక్కరూ ఆకర్షితులైపోతారు. రామనామం చెబితే చాలు ఆబాలగోపాలం, ఆఖరికి జంతువులు, రాక్షసులు, రాక్షస స్త్రీలు ఆయనను ప్రేమిస్తారు. అది ఆయన స్వరూపము. అటువంటి స్వరూపం ఉన్నవాడు కనుక గుహుడు కూడా రాముణ్ణి ప్రేమించడంలో ఆశ్చర్యం లేదు. అందుకనే భరతుని వల్ల రామునికి ఏదైనా ప్రమాదం వస్తుందేమోనని తాను వెళ్ళి చూస్తానన్నాడు. మాంసము, తేనె, కందమూలాదులు, ఫలపుష్పాదులు మొదలైనవి పట్టుకుని తిన్నగా భరతుని దగ్గరకు బయలుదేరాడు. వస్తున్న గుహుని సుమంత్రుడు చూసి భరతుని దగ్గరకు వెళ్ళి రాముడు ఎక్కడున్నాడో గుహునికి తెలుస్తుంది. ఎందుకంటే గుహునికి రాముని యందు అపారమైన భక్తి, రామునికి గుహుని యందు అపారమైన ప్రేమ. గుహుడు వస్తున్నాడు, ఇతడు రామభక్తుడు కనుక నువ్వు గుహునితో మాట్లాడడం మంచిది, రాముడు గుహునకు మంచి మిత్రుడు అని చెప్పాడు. గుహుని వెంటనే ప్రవేశపెట్టమని భరతుడు చెప్పాడు. మనం ఇతరులతో మాట్లాడుతున్నప్పుడు వారి కులానికి సంబంధించిన విషయములను పట్టించుకోరాదు అంటారు. కావలసింది ఏమిటంటే ఈశ్వరుని నమ్ముకున్న వారితోటి సంగమం. మిగిలిన జీవితంలో పోని ఏవి పోనివ్వండి, బెంగలేదు. కానీ భగవద్భక్తుడన్నవాడు దొరకక దొరకక దొరికితే ఆయనతో సంగమమును మాత్రము ఎవరూ వదలకూడదు. ఆయన మన జీవితమును ఉద్ధరిస్తారు. అందుకే ఆయనకు మాత్రము మిత్రుడు అని పేరు. రామాయణంలో మిత్ర శబ్దంలో సుమిత్ర వస్తుంది. కోసలరాజు కూతురు కాబట్టి కౌసల్య అని పేరు వచ్చింది. కేకయరాజు కూతురు కాబట్టి కైకేయి. మరి సుమిత్రను ఎందుకు తండ్రి పేరు పెట్టి పిలవలేదు? మితము ఈ శరీరముతో మనము ఏవి పొంది భోగభాగ్యాలను అనుభవిద్దామనే దృష్టితో సర్వకాలములందు అజ్ఞానంతో పడి ఉంటామో అటువంటి అజ్ఞానము నుండి తన వాక్కులతో ఉద్ధరించి మనలను పరమేశ్వరుని వైపు తిప్పగలిగిన జ్ఞానము ఉన్నవాడెవడో వాడు మిత్రుడు, స్నేహితుడు కాదు. అందుకనే పెద్దలైన వారిని పరిచయం చేయి చేయనప్పుడు వీరు మా మిత్రులండి అని చెప్పాలి, మా స్నేహితులు అని చెప్పకూడదు. స్నేహితుడు స్థాయి వేరు. స్నేహితుడు లౌకికమైన విషయములను మాత్రమే మాట్లాడతాడు. మితము నుండి రుతములోనికి తీసుకుని వెళ్ళేవాడు మిత్రుడు. మనలను సత్యం వైపు నడిపిస్తాడు, మనస్సును ఈశ్వరుని వైపు నడిపిస్తాడు. సుమిత్ర రామాయణంలో సుమిత్ర మాటలు వింటూ ఉంటే ఎంత దుఃఖంలో ఉన్నవాడైనా ఉపశాంతిని పొందుతారు. దుఃఖం కామక్రోధాదుల వలన వస్తుంది. కామక్రోధముల నుంచి ఉద్ధరించి దుఃఖమును తొలగొట్టి మళ్ళీ శాంతిని ఇవ్వగల స్వరూపము సుమిత్ర స్వరూపము. అందుకని ఆ పేరు పెట్టడంలో కూడా అంత అందంగా పెట్టారు. ఇది మనకు జీవితంలో కావలసింది. అందుకే ఇక్ష్వాకు వంశం వారికి ఉన్న గుర్తు కోవిదార వృక్షము. కోవిదార వృక్షము తాను ఎండలో ఉంటుంది, కానీ చెట్టు క్రిందకు వచ్చిన వారికి మాత్రం నీడనిచ్చేస్తుంది. తాను కష్టపడుతుంది, తనను ఆశ్రయించిన వాళ్ళకి చల్లదనం ఇస్తుంది. ఇక్ష్వాకు వంశంలో పుట్టిన ప్రభువు తాను క్లేశమును అనుభవిస్తాడు, కానీ తన ప్రజలను కన్నబిడ్డల్లా చూసుకుంటాడు. అందుకే వారు కోవిదార వృక్షమును గుర్తుగా పెట్టుకున్నారు. అటువంటి ఇక్ష్వాకు వంశ సంజాతుడైన భరతుడు గుహుడు రామభక్తుడు కనుక ప్రవేశపెట్టమన్నాడు. గుహుడు లోపలికి వెళ్ళాడు. తాను తెచ్చిన ఆహార పదార్థాలను అక్కడ పెట్టి, ప్రభువు మీరు ఇంత దూరం రావడం నాకెంతో సంతోషంగా ఉంది. ఇది కూడా అయోధ్య అనే అనుకోండి, మీరు సంతోషంగా గడపండి అని చెప్పి భరతునికి అర్ఘ్యపాద్యాదులు ఇచ్చాడు. ఇచ్చి మీరు విశ్రమించండి అని చెప్పి, మీరు ఇక్కడికి ఏ పని మీద వచ్చారో నేను తెలుసుకోవచ్చా అని అడిగాడు. గుహుడు ఆటవికుడు, అరణ్యములలో ఉండే జంతువులను సంహరించే స్వభావం ఉన్నవాడు. లౌక్యంగా మాట్లాడి అవతలి వారి మనస్సులోని భావాన్ని తెలుసుకోవడం అతనికి చేత కాదు. అసలు విషయాన్ని తెలుసుకుని తన వారికి తెలియజేయాలి. అందుకని ఉన్నదున్నట్లు అడిగేశాడు. అమ్మ కోరికలు కోరితే నువ్వు రాజ్యాన్ని దశరథ మహారాజు వల్ల పొందావు. ఇంకా నీకు తృప్తి తీరక రాముని చంపుదామని వచ్చావా, లేక రాముని కలుసుకుందామని వచ్చావా? నిన్ను చూస్తే నాకు మనస్సులో శంకగా ఉంది. నువ్వు ఎందుకు వచ్చావు ఇక్కడికి? నిజం చెప్పవలసిందే అని కోరాడు. భరతుడు మహా సుగుణ సంపన్నుడు. కానీ అందరికీ ఆయనను చూసేసరికి అనుమానమే. చివరికి ఆటవికుడైన గుహునికి కూడా ఆయన మీద అనుమానమే. అప్పుడు భరతుడు, అయ్యో గుహ, ఎంత మాట అన్నావు? నువ్వు అడిగిన మాట నాకు చాలా బాధ కలిగినా నీ అమాయకత్వం నాకు తెలుస్తోంది. నువ్వు ఉన్నది ఉన్నట్లు అడిగావు. నేను ఈ గంగ దాటి భరద్వాజాశ్రమం ఎక్కడ ఉందో కనుక్కోవాలనుకుంటున్నాను. భరద్వాజాశ్రమానికి దగ్గరలో రాముడు ఉన్నాడని తెలిసింది. రాముడిని కలుసుకుందామని అనుకుంటున్నాను అన్నాడు. సరే, నువ్వు రాముని కలుసుకోవడానికి వచ్చావు. మరి నీ వెంట ఇంత సైన్యం ఎందుకు వచ్చింది?
నిన్ను చూస్తే నాకు అనుమానంగా ఉంది. నిజం చెప్పు, నువ్వు రాముడిని చంపడానికి వచ్చావు కదూ అని అడిగాడు. అప్పుడు భరతుడు ఒక నవ్వు నవ్వి గుహుని వంక చూసి, ఆ సమయంలో భరతుడు ఆకాశం ఎంత నిర్మలంగా ఉంటుందో అంత నిర్మలమైన మనస్సుతో ఉన్నాడు. ఎవరు రాశారో కానీ, ఆది నుంచి ఆకాశం మోగది, అనాదిగా ఆ తల్లి ధరణి మోగది, మధ్యనొచ్చి ఉరుముతాయి మబ్బులు, ఈ నడమంత్రపు మనుషులకే ఇన్ని మాటలు ఇన్నిన్ని మాటలు అని. అలా ఆకాశం ఎప్పుడూ నిర్మలమే. ఆకాశానికి ఏ దోషము ఉండదు. ఆకాశం వంక తిరిగి ఉమ్ము వేస్తే అది తిరిగి వచ్చి మన ముఖం మీదే పడుతుంది తప్ప ఆకాశాన్ని కల్మషం చేయగలిగిన వాడు ఎవడూ ఉండడు. అందుచేత ఎవడు ఎన్ని మాటలు మాట్లాడినా, ఎటువంటి మాటలు మాట్లాడినా ఆకాశం ఎంత నిర్మలంగా ఉంటుందో అంత నిర్మలమైన మనస్సు ఉన్నవాడు భరతుడు. ఆయన అన్నాడు, గుహా, నేను మా అన్నయ్య గారైన రాముణ్ణి చంపడానికి వెడుతున్నానేమో అని నీ అనుమానం. ఒక తమ్ముడు ఒక అన్నగారిని రాజ్యం కోసం చంపే దురాలోచన చేసే రోజు ఎన్నడూ రాకుండుగాక. తమ్ముడైన వాడు అన్నగారి గురించి ఎప్పుడైనా ఆలోచిస్తే అన్నగారు కాళ్ళు పట్టి నమస్కరించడానికి మాత్రమే ఆలోచించే సౌజన్యము నిలబడుగాక. నన్ను అనుమానించారని కాదు, ఎన్నటికీ అటువంటి కాలం రాకూడదు అన్నాడు. ఇది రామాయణం కోరుకున్నది. ఏకోదరులైన వారు ఎలా బ్రతకాలో రామాయణం చూపిస్తుంది. తన తల్లిని తండ్రిని మరిచిపోయినవాడు, తన తోడబుట్టిన వారిని మరిచిపోయినవాడు రామాయణం వింటే తన బ్రతుకు ఏమిటో అర్థమవుతుంది. భరతుని మాటలు విని గుహుడు ఎంతో ఆనందించాడు. రామభరతులిరువురు కలిసి మాట్లాడుకుంటుంటే చూడాలని ఉంది. రాముని దగ్గరకు నీతో కూడా నేను వస్తాను. దగ్గర ఉండి మిమ్మల్ని అందరినీ గంగ దాటిస్తాను. ఆ రాముడు ఇక్కడే అరణ్యవాసంలో పడుకుని వెళ్ళాడు. మహానుభావుడు నారచీరలు కట్టుకున్నాడు. నా చేతితో మర్రిపాలు తీసుకురమ్మన్నాడు. తన చేతులతోటే నేను రామలక్ష్మణుల తలల మీద మర్రిపాలు పోశాను. జటలు కట్టుకుని నారచీర ధరించి రాముడు ఇక్కడ నుండి వెళ్ళాడు అని చెప్పాడు. గుహుని మాటలు విన్న భరతుడు ఎంతగానో దుఃఖించాడు. అప్పుడు భరతుని తొర్ర లోపల మిగిలిపోయిన అగ్నిహోత్రం ఉన్న పచ్చని చెట్టులా ఉన్నాడు. భరతునికి నిద్ర పట్టడం లేదు. అందుకని మరలా గుహుని పిలిచి, గుహ, నాకు రాముని గురించి మళ్ళీ ఏమన్నా చెప్పవయ్యా, చెబితే నాకు అమృతం జల్లు కురిసినట్లు ఉంటుంది అన్నాడు. మిగిలిన కథను తరువాయి భాగంలో తెలుసుకుందాం. రామజయం, శ్రీరామజయం.